మత్తయి 22వ అధ్యాయం. యేసు వారికి జవాబిస్తూ మళ్లీ ఉదాహరణలతో ఇలా మాట్లాడసాగాడు. పరలోకరాజ్యం ఒక రాజు తన కుమారునికి పెళ్లి విందు ఏర్పాటు చేసినట్టు ఉంది. ఆ విందుకు ఆహ్వానించిన వారిని పిలవడానికి అతడు తన సేవకులను పంపించాడు. అయితే వారెవ్వరూ రాలేదు. అప్పుడు ఆ రాజు, ఇదిగో, నా విందు సిద్ధంగా ఉంది. ఎద్దులను, కొవ్విన పశువులను వధించి అంతా సిద్ధం చేశాను. పెళ్లి విందుకు రండి అని ఆహ్వానితులను మళ్లీ పిలవడానికి మరి కొందరు సేవకులను వారి దగ్గరికి పంపించాడు. కాని వారు లెక్క చేయకుండా, ఒకడు తన పొలానికి, మరొకడు తన వ్యాపారానికి వెళ్లారు. మిగిలినవారు అతని దాసులను పట్టుకొకుని అవమానపరిచి చంపారు. కాబట్టి రాజు కోపపడి తన సైన్యాన్ని పంపి, ఆ దుర్మార్గులను సంహరించి, వారి పట్టణాన్ని తగలబెట్టించాడు. అప్పుడతడు, పెళ్లి విందు సిద్ధంగా ఉందిగాని నేను పిలిచిన వారు యోగ్యులు కారు. కాబట్టి మీరు రహదారుల్లోకి వెళ్లి మీకు కనబడిన వారందరినీ పెళ్లి విందుకు ఆహ్వానించండి అని తన దాసులతో చెప్పాడు. ఆ సేవకులు రహదారుల్లోకి వెళ్లి చెడ్డవారిని, మంచివారిని తమకు కనబడిన వారినందరినీ పోగుచేశారు. కాబట్టి ఆ ఇల్లంతా పెళ్లి విందుకు వచ్చిన వారితో నిండిపోయింది. రాజు అక్కడ కూర్చున్న వారిని చూడడానికి లోపలికి వచ్చాడు. అక్కడ పెళ్లి బట్టలు వేసుకోకుండా కూర్చున్న ఒకడు ఆయనకు కనిపించాడు. రాజు అతనితో, మిత్రమా, పెళ్లి బట్టలు లేకుండా నీవు లోపలికి ఎలా వచ్చావు? అని అడిగాడు. కాని అతడు మౌనంగా ఉండిపోయాడు. కాబట్టి రాజు, ఇతని కాళ్ళు, చేతులు కట్టి బయటి చీకటిలోకి తోసివేయండి. అక్కడ ఏడుపు, పండ్లు కొరుక్కోవడం ఉంటాయి అని తన పరిచారకులతో చెప్పాడు. ఆహ్వానం అందుకున్నవారు చాలామంది ఉన్నారు గాని ఎన్నికైన వారు కొద్దిమందే. అప్పుడు పరిసయ్యులు వెళ్లి, ఆయనను ఆయన మాటల్లోనే ఏ విధంగా ఇరికించాలా అని ఆలోచించారు.
వారు తమ అనుచరులను కొందరు హేరోదు మనుష్యులతో పాటు ఆయన దగ్గరికి పంపించారు. వారు ఆయనతో, బోధకా, నీవు యథార్థవంతుడివని, దేవుని మార్గం ఉన్నది ఉన్నట్టు బోధించేవాడివని, ఎవరినీ లెక్కచేయవని, ఎలాటి పక్షపాతం చూపవని మాకు తెలుసు. సీజరు చక్రవర్తికి పన్ను కట్టడం న్యాయమా? కాదా? ఈ విషయంలో నీ అభిప్రాయం మాతో చెప్పు అని అడిగారు. యేసు వెంటనే వారి దుష్ట తలంపులు కనిపెట్టి, కపటులారా, నన్నెందుకు పరిశోధిస్తున్నారు? ఏది? సుంకం నాణెం ఒకటి నాకు చూపించండి అన్నాడు. వారు ఆయన దగ్గరికి ఒక దేనారం తీసుకొచ్చారు. ఆయన, దీనిపై ఉన్న బొమ్మ, అక్షరాలు ఎవరివి? అని వారినడిగాడు. వారు, అవి సీజరు చక్రవర్తివి అన్నారు. ఆయన వెంటనే, అలాగైతే సీజరువి సీజరుకు, దేవునివి దేవునికి చెల్లించండి అని వారితో చెప్పాడు. వారీ మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయారు. అదే రోజు, మరణించిన వారు తిరిగి లేవడం జరగదని వాదించే సద్దూకయ్యులు ఆయన దగ్గరికి వచ్చి, బోధకా, ఒక వ్యక్తి పిల్లలు లేకుండా చనిపోతే అతని సోదరుడు అతని భార్యను పెళ్లి చేసుకుని తన సోదరునికి సంతానం కలిగించాలి అని మోషే చెప్పాడుగదా. మాలో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. మొదటివాడు పెళ్లి చేసుకుని సంతానం లేకుండానే చనిపోయాడు. అతని తమ్ముడు అతని భార్యను చేసుకున్నాడు. ఈ రెండోవాడు, మూడోవాడు, తరువాత ఏడోవాడి వరకు అందరూ ఆ విధంగానే చేసి చనిపోయారు. వారందరి తరువాత ఆ స్త్రీ కూడా చనిపోయింది. చనిపోయిన వారు తిరిగి లేచినప్పుడు ఆ ఏడుగురిలో ఆమె ఎవరికి భార్య అవుతుంది? ఇక్కడ ఆమె వారందరికీ భార్యగా ఉంది కదా? అని అడిగారు. అందుకు యేసు, మీకు లేఖనాలు, దేవుని శక్తి తెలియదు కాబట్టి మీరు పొరబడుతున్నారు. పునరుత్థానం జరిగిన తరువాత ఎవరూ పెళ్లి చేసుకోరు, పెళ్లికీయరు. వారు పరలోకంలోని దేవదూతల్లాగా ఉంటారు.
చనిపోయిన వారి పునరుత్థానం విషయమైతే దేవుడు, నేను అబ్రాహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని చెప్పిన మాట మీరు చదవలేదా? ఆయన బ్రతికి ఉన్నవారికే దేవుడు, చనిపోయిన వారికి కాదు అని వారితో చెప్పాడు. ఈ మాటలు విన్న జనసమూహం ఆయన బోధకు ఆశ్చర్యచకితులయ్యారు. ఆయన సద్దూకయ్యుల నోరు మూయించాడని విని పరిసయ్యులు ఆయన దగ్గరకి వచ్చారు. వారిలో ధర్మశాస్త్రం బాగా ఎరిగిన ఒకడు ఆయనను పరీక్షించడానికి, బోధకా, ధర్మశాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యమైన ఆజ్ఞ ఏది? అని అడిగాడు. అందుకు యేసు, నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణమనస్సుతో నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి అనేదే. ఇది ముఖ్యమైనది, మొదటిది. మిమ్మల్ని మీరు ఎంతగా ప్రేమించుకుంటారో అంతగా మీ పొరుగువాణ్ణి ప్రేమించాలి అనే రెండవ ఆజ్ఞ కూడా దానిలాంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికీ, ప్రవక్తల రాతలకు మూలాధారం అని అతనితో చెప్పాడు. మరోసారి పరిసయ్యులు ఒకచోట సమావేశమై ఉన్నప్పుడు యేసు వారిని, క్రీస్తు విషయంలో మీ అభిప్రాయమేమిటి? ఆయన ఎవరి కుమారుడు? అని ప్రశ్నించాడు. వారు, ఆయన దావీదు కుమారుడు అని చెప్పారు. అందుకు యేసు, అయితే, నేను నీ శత్రువులను నీ పాదాల కింద ఉంచేవరకు నీవు నా కుడిపక్కన కూర్చో అని ప్రభువు నా ప్రభువుతో పలికాడు అని దావీదు ఆయనను ఆత్మమూలంగా ప్రభువని ఎందుకు చెబుతున్నాడు? దావీదు ఆయనను ప్రభువు అని పిలుస్తుండగా ఆయన అతనికి ఏ విధంగా కుమారుడవుతాడు? అని వారిని అడిగాడు. ఆయన ప్రశ్నకి ఎవ్వరూ జవాబు చెప్పలేకపోయారు. అంతేకాదు, ఆ రోజు నుండి ఆయనను ఒక ప్రశ్న అడగడానికి కూడా ఎవ్వరికీ ధైర్యం చాలలేదు. దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.